Praise the Lord, hallelujah. ఈరోజు దేవుని వాగ్దానము హబక్కూకు రాసిన గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు సంతోషించెదను. రైట్, ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. అంటున్నాడు భక్తుడు, యెహోవా యందు ఆనందించెదను, నేను యెహోవా యందు ఆనందించెదను అంటున్నాడు. ఎందుకు అలా అంటున్నాడు అంటే, అంతకు ముందు ఆయనకు అన్నీ ఉన్నప్పుడు అలా అనలే. ఏమీ లేనప్పుడు అంజూరపు చెట్లు చూడండి ఫలించకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, ఏమీ లేకపోయినా కానీ నేను యెహోవా యందు ఆనందిస్తాను అని చెప్పి అంటున్నాడు. మనము కూడా ఏమీ లేనప్పుడు ఆనందిస్తేనే దేవుడు అన్నీ ఇవ్వటానికి సమర్థుడు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. అలా సత్యము కలిగి జీవించి దేవునిలో బలపడాలని ఆశిస్తూ దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. God bless you. God bless you all.